మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ ఎక్సైజ్ శాఖపై విజిలెన్స్ Telangana Excise Department దర్యాప్తు చేపట్టింది. ఎక్సైజ్ శాఖలో పని చేస్తున్న కొందరు అధికారులపై ఫిర్యాదులు అందడంతో Telangana ప్రభుత్వం స్పందించింది. ఈ మేరకు శాఖపై విచారణకు కీలక ఆదేశాలు జారీ చేసింది. పాయింట్ రెండు సున్నా ఒకటి ఏడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఎక్సైజ్ శాఖలో భారీగా అవినీతి జరిగినట్లుగా ప్రభుత్వం గుర్తించింది. కొందరు అధికారుల పెత్తనం చెలాయిస్తూ ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టారని రాష్ట్ర సర్కార్కు ఫిర్యాదులు వచ్చిన సంగతి తెలిసిందే. ప్రభుత్వ ఆదేశాల మేరకు రంగంలోకి దిగిన విజిలెన్స్ దర్యాప్తును ముమ్మరంగా కొనసాగిస్తుంది. ఇందులో భాగంగా ఓ ఐఏఎస్ అధికారి పాత్రపై ఆరా తీసిన విజిలెన్స్ సదరు అధికారి పదిహేను ఎకరాలు గిఫ్ట్ గా తీసుకున్నట్లు గుర్తించింది. అదేవిధంగా సుమారు పదిహేను మంది అధికారులు అవినీతి చిట్టా సిద్ధం చేసింది. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.